హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈ రోజు వీడియోలో వరలక్ష్మి వ్రతానికి చేసుకునే ఐదు రకాల ప్రసాదాల రెసిపీస్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఈ ప్రసాదాలన్నింటినీ మనం చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఒకదాని తర్వాత ఒకటి ఈ ప్రసాదాలని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పాయసం ప్రిపేర్ చేయడం కోసం
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా పెసరపప్పును వేయించుకున్న తర్వాత మనం ఏ బౌల్లో అయితే pramannam ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అదే బౌల్లోకి పెసరపప్పును వేసుకోవాలి. ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం పెసరపప్పు కలిపి వన్ కప్పు వరకు వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని వీటిని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. వన్ కప్పు పాలు వేసుకోవాలండి. పాలు అనేది ఒకటి లేదా రెండు కప్పులు మాత్రమే వేసుకోండి. మనం రెండు కప్పులు పాలు వేసుకుంటే కనుక మూడు కప్పులు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని పైన మూత పెట్టుకొని పాలు పొంగొచ్చిన తర్వాత మూతను తీసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం ఈ కొలతలతో pramannam ప్రిపేర్ చేస్తే పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రైసు పెసరపప్పు అంతా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఒక ట్వంటీ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న బెల్లాన్ని నేనైతే ఒకటి ముప్పావు కప్పు వరకు వేస్తున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇంతే వేయాలి బెల్లం అనేమీ లేదు, మీ స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోండి. బెల్లం వేసి అంతా పరమాన్నాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉంటేనే pramannam అంతా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను యాలకుల పౌడర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ పరమాన్నాన్ని పక్కకు దించేసుకోవడమే. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం పరమాన్నాన్ని పక్కకు దించేసుకుంటే కంప్లీట్గా చల్లారిన తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసానండి. మీరు కావాలంటే కిస్మిస్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పరమాన్నంలో వేసి కలుపుకోవడమే. అంతే అండి, ఈజీగా పాలు విరిగిపోకుండా పరమాన్నాన్ని మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీరు పర్ఫెక్ట్గా pramannam ప్రిపేర్ చేసుకోవచ్చు.
Pulihora ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. నేను నార్మల్ బియ్యంతోనే Pulihora ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ఒకటి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. అంటే రెండు గ్లాసులకి కొంచెం తగ్గించుకొని వాటర్ వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిలు, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. ఈ రైస్ కుక్ అయ్యే లోపల మనం ఇందులోకి పొడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ దాకా శనగపప్పు, ఒక స్పూన్ దాకా మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ దాకా ధనియాలు, అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ దాకా మిరియాలు, మిరియాలు ఒక ఏడు ఎనిమిది అలా ఉండేటట్టు వేసుకోండి. ఇవన్నీ మాడిపోకుండా చిన్న మంట మీద చక్కగా వేయించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా నువ్వులు, కొంచెం కరివేపాకు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పొడి స్మెల్ అది పోకుండా మిక్సీ జార్ మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ Pulihora ప్రిపేర్ చేయడం కోసం నిమ్మకాయ సైజులో ఉండేంత చింతపండుని తీసుకోండి. నేను ఒక గ్లాస్ బియ్యం అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకున్నా కాబట్టి ఒక థర్టీ నుంచి ఫార్టీ గ్రామ్స్ ఉండే విధంగా చింతపండుని తీసుకోండి. ఈ చింతపండులోకి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక five to ten minutes cook చేసుకుంటే సరిపోతుందండి. చింతపండు ఉడికి ఒక ఐదు నిమిషాలు అలా కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోండి. కంప్లీట్గా చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చక్కగా రైస్ ఉడుకుంటుంది. ఇప్పుడు కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. రైస్ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని ఒక వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసుకోండి. రైస్ కంప్లీట్గా చల్లారాలి. వేడి వేడిగా రైస్ ఉన్నప్పుడు మనం Pulihora ప్రిపేర్ చేసుకుంటే Pulihora అనేది ముద్దగా అవుతుందండి. అందుకోసం చల్లారనివ్వండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకున్న తర్వాత బారుగా కట్ చేసుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చిమిరపకాయ కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం తీసుకొని తురుముకొని వేసుకోవాలి. అల్లం మొత్తం ఇందులో కలిసే విధంగా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం ఇంగువను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ చింతపండు పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉంటే ఇది దగ్గరగా అవుతుందండి. మనం రైస్ని ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, కొంచెం సాల్ట్ని చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ వరకే సాల్ట్ వేసాను. అంతా ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గరగా అయినప్పుడు ఇందులోకి కొంచెం తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపండుని ఉడికించే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఈ చింతపండు గుజ్జు అనేది ఫైవ్ మినిట్స్లోనే దగ్గరగా అవుతుందండి. ఇలా దగ్గరగా అయినప్పుడు మనం ఉడికించిన రైస్లోకి ఇది వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మనం నార్మల్గా చింతపండు Pulihora ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. లేదు టెంపుల్ స్టైల్లో Pulihora కావాలి అంటే కనుక మనం పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని ఇందులోకి వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కమ్మని రుచితో సింపుల్ అండ్ టేస్టీగా టెంపుల్ స్టైల్ Pulihora అయితే రెడీ అయిపోయిందండి. పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర గ్లాసులు బియ్యం వేసుకోవాలి. ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకొని వీటిని రెండు నుంచి మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. మీరు ఈ మినపగుళ్ళుని బియ్యాన్ని గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ పిండి లూజ్ అయితే మనకి పూర్ణానికి పిండి సరిగ్గా కోట్ అవ్వదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి.
వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. ఒకవేళ పిండి లూజ్ అయితే ఇందులోకి కొంచెం బియ్యం పిండిని వేసుకొని కలుపుకోండి. ఈ పిండిని ఒక టూ టు త్రీ అవర్స్ పులయబెట్టుకోవాలి. మనకి పిండి పులిస్తేనే purnalu బాగా వస్తాయండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి. ఈ శనగపప్పులో కొంచెం వాటర్ని వేసుకొని ఈ శనగపప్పుని ఒక థర్టీ మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోవాలండి. ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ శనగపప్పులో ఉన్న వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసుకొని శనగపప్పు వరకు ఒక బౌల్లోకి వేసుకోండి. వాటర్ పూర్తిగా పోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పూర్ణం పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పూర్ణం పిండిని ఈ కుక్కర్లోనే వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మంటను లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఉంటే పూర్ణం పిండి అనేది దగ్గరగా అవుతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పూర్ణం పిండి మొత్తం ఇలా దగ్గరగా అయినప్పుడు ఒక స్పూన్ కొబ్బరి, ఒక పావు స్పూను యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పూర్ణం పిండిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ పూర్ణం పిండితో మనం ఉండలు చేసుకోవచ్చు. పదిహేను నిమిషాల తర్వాత ఈ పిండిని చక్కగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక టూ అవర్స్ తర్వాత ఈ పిండి కొంచెం పులుసు ఉంటుందండి. ఇందులోకి ఒక అర స్పూను ఉప్పు వేసుకొని ఈ ఉప్పు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన పూర్ణాన్ని పిండిలో ముంచి ఆయిల్లోకి వేసుకోవాలండి. నేను ఈ పిండిలోకి సోడా ఉప్పు ఏమీ వేయడం లేదండి. మీరు కావాలంటే వేసుకొని చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూర్ణాన్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంటని బాగా తగ్గించి ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు పూర్ణం చక్కగా కుక్ అవుతుంది. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఈ పూర్ణాలని పక్కకు తీసేసుకోవాలి. ఈ purnalu ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకొంచెం పిండి మిగిలిపోతుంది కదా, ఆ పిండితో మనం దోశలు వేసుకోవచ్చు, లేదా చిట్టి బోండాల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కొంచెం గోధుమ పిండి అలా కలుపుకొని బోండాల్లాగా వేసుకోవచ్చు. అంతే అండి, పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి.
నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వడలండి. మిక్సీలో రుబ్బిన పిండితోనే వడల్ని ప్రిపేర్ చేస్తున్నాను నేను.
ముందుగా మినపగుళ్ళని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఈ మినపగుళ్ళని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటిని యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. మనం పిండిని గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండిని ఒక పది నిమిషాలు బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా కలిపితే వడలు అంత బాగా వస్తాయి.
కొంతమంది ఇలా బాగా మిక్స్ చేసుకోకుండా పిండిని డైరెక్ట్గా వడల్ని వేసుకుంటారు. అందువల్ల వడలు పర్ఫెక్ట్గా రావండి. ఇలా బీట్ చేసుకోవటం వల్ల మనం గ్రైండర్లో రుబ్బితే పిండి ఏ విధంగా ఉంటుందో అలా వస్తుంది. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. ఇందులోకి నేను ఆనియన్స్ వేయడం లేదండి. ఇది నేను దేవుడికి ప్రసాదం లాగా చేయాలనుకుంటున్నాను, అందుకోసం ఆనియన్స్ వేయడం లేదు. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇడ్లీ రవ్వను వేసుకోవాలండి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అనిపిస్తే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఇడ్లీ రవ్వను వేసుకోవచ్చండి. మనం ఇడ్లీ రవ్వను వేసుకోవటం వల్ల వడలు క్రిస్పీగా ఉండటంతో పాటు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత పిండిని కొంచెం తీసుకొని ఇలా టీ గరిటె మీద పెట్టుకొని రౌండ్గా చేసుకొని ఈ విధంగా వడని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వడల్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా వడల్ని వేసినా కానీ లేదా పిండిని బాగా మిక్స్ చేసుకోకపోయినా కానీ వడలు ఇంత పర్ఫెక్ట్గా రావండి.
ఇలా రెండు వైపులా చక్కగా వడలు కాలిన తర్వాత ఈ వడల్ని పక్కకు తీసేసుకోవడమే. మనం నాలుగు రకాల ప్రసాదాల రెసిపీస్ని చూసాం కదా. నెక్స్ట్ శనగలండి. కొంతమంది శనగల్ని నానబెట్టి అమ్మవారికి ప్రసాదంగా పెడతారు, కొంతమంది అయితే ఉడకబెట్టి పెడతారండి. మేమైతే ఇలా నానబెట్టే పెడతాము. ఈ శనగల్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకొని వాటర్ ఏమీ రాకుండా డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ప్రసాదంగా సమర్పించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching.